మిత్రులందరికీ నమస్కారం. ప్రపంచం గర్వించదగ్గ గొప్ప మేధావి ఆచార్య చాణక్యుడు. ఆయన రాసిన Chanakya Neeti కేవలం రాజకీయాలకే కాదు, ఒక సామాన్యుడు ఆర్థికంగా ఎలా ఎదగాలి అనే విషయానికి కూడా దిక్సూచి. ఆకలితో ఉన్న వ్యక్తికి అన్నమెలాగో, సమాజంలో గౌరవంగా బతకడానికి ధనం అలాగా అని. ఈరోజు మనం ఆయన చెప్పిన ముఖ్యమైన 10 ఆర్థిక సూత్రాల గురించి తెలుసుకుందాం. చాణక్యుడు చెప్పిన మొదటి సూత్రం, రేపటి కోసం ఈరోజే దాచడం. దానధర్మాలు చెయ్యాలి, కాని కష్టకాలంలో నిన్ను కాపాడే ధనాన్ని మాత్రం ఖచ్చితంగా దాచుకోవాలి. మీ నెలవారీ ఆదాయంలో కనీసం 20% అత్యవసరాల కోసం పక్కన పెట్టండి. డబ్బును ఒకే చోట దాచిపెట్టకూడదు. బావిలోని నీరు తోడకపోతే ఎలా పాడైపోతుందో, ఖర్చు చెయ్యని లేదా పెట్టుబడి పెట్టని డబ్బు విలువ కూడా అలాగే పడిపోతుంది. డబ్బును సరైన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టి దానిని వృద్ధి చేయాలి. సంపాదన కంటే ఖర్చు తక్కువగా ఉండాలి. అప్పు చేసి పప్పుకూడు తినే అలవాటున్నవాడు ఎప్పటికీ ఆర్థిక స్వేచ్ఛను పొందలేడు. అవసరం మరియు కోలికా మధ్య తేడాని గుర్తించాలి. అతిగా ఆశపడి తెలియని రంగాల్లో పెట్టుబడి పెట్టవద్దు. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు వస్తుందని ఎవరైనా చెబితే అది మోసమే అని చాణక్యుడు హెచ్చరించారు. కష్టపడి సంపాదించే ధనమే శాశ్వతంగా ఉంటుంది. వ్యాపారం లేదా ఉద్యోగం ఎక్కడ చెయ్యాలి? ఎక్కడైతే గౌరవముంటుందో, ఎక్కడైతే జీవనోపాధికి మార్గాలుంటాయో, ఎక్కడైతే చదువుకున్నవారుంటారో అక్కడే ధనం వృద్ధి చెందుతుంది. మీరు ధనవంతులు కాబోతున్నారని లేదా ఒక పెద్ద డీల్ చేస్తున్నారని ఊరంతా చాటింపు వేయకండి. పని పూర్తయ్యే వరకు మీ ఆర్థిక ప్రణాళికలను రహస్యంగా ఉంచండి. అసూయపడేవారు మీ ఎదుగుదలను అడ్డుకోవచ్చు. దొంగతనం, మోసం లేదా ఇతరులను ఏడిపించి సంపాదించే ధనం గరిష్టంగా 10 ఏళ్లు ఉంటుంది. 11వ ఏట అది సర్వనాశనమవుతుంది. కాబట్టి ధర్మబద్ధమైన సంపాదనకే ప్రాధాన్యత ఇవ్వండి. డబ్బు పోతే మళ్లీ సంపాదించుకోవచ్చు, కాని కాలం పోతే తిరిగిరాదు. సమయాన్ని వృధా చేసేవాడు లక్ష్మీదేవి అనుగ్రహానికి దూరమవుతాడు. ప్రతి నిమిషాన్ని ఉపయోగకరంగా మార్చుకోండి. చెడు వ్యసనాలున్నవారితో స్నేహం చేస్తే మీ సంపాదన హరించుకుపోతుంది. మీకంటే తెలివైనవారు, ఆర్థిక క్రమశిక్షణ ఉన్నవారితో స్నేహం చెయ్యండి. డబ్బును సంపాదించడం ఎంత ముఖ్యమో దానిని సమాజానికి పంచడం కూడా అంతే ముఖ్యం. దానం చేయడం వల్ల సంపద తరిగిపోదు. పైగా అది మీకు మానసిక ప్రశాంతతను, సామాజిక గౌరవాన్ని ఇస్తుంది. చాణక్యుడు చెప్పిన ఈ సూత్రాలు పాటిస్తే ఏ వ్యక్తైనా ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. డబ్బు అనేది మనకు సేవకుడిగా ఉండాలి, కాని మనం డబ్బుకు బానిస కాకూడదు. ఆ క్రమశిక్షణే మనల్ని గొప్పవారిని చేస్తుంది. కష్టపడండి, దాచుకోండి, సరైన చోట పెట్టుబడి పెట్టండి. ఇదే అసలైన ధనయోగం. ధన్యవాదాలు.